మనం ఈరోజు సింగరేణిలో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి కార్మికుల యొక్క అనుభవాలను మనం ఈరోజు ఒక వీడియో ద్వారా చేయాలనుకుంటున్నాం. ఇప్పుడు ఎన్ఎంనేని రంగారావు గారి ఇంటికి వెళ్తున్నాం. వారిని కలిసి వారి మాటలు తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఎన్ఎంనేని రంగారావు గారి ఇంటికి వెళ్తున్నాం. నమస్కారం అండి రంగారావు గారు.
నమస్కారం అండి.
మేము కార్మిక కర్షక భారతి ఛానల్ నుండి మీ దగ్గరకు వచ్చాం.
నమస్కారం. ఓకే.
సింగరేణిలో పనిచేసి మీరు రిటైర్డ్ అయినారన్న విషయం తెలిసింది.
ఆ! అవును. అవును.
సుదీర్ఘకాలం సింగరేణిలో పనిచేసి ఈ సింగరేణిలో మీకు ఉన్నటువంటి అనుభవం, సింగరేణితో ఉన్నటువంటి అనుభూతి మీరుతోటి పంచుకోవాలని దృష్టితోటి మీ వద్దకు వచ్చాం.
అవును. ఓకే.
స్వాగతం మీకు, సుస్వాగతం.
ఓకే.
రంగారావు గారు ఇప్పుడు సింగరేణిలో వారికి ఉన్నటువంటి అనుభవం మన ముందు వివరిస్తారు. రంగారావు గారు, మీ యొక్క అనుభవాల్ని మా సింగరేణి కార్మికులకు, రిటైర్డ్ అయినటువంటి కార్మికులకు కూడా మీ యొక్క అనుభవాలను తెలపాల్సిందిగా మా ఛానల్ ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇంగా దాదాపు సింగరేణి తల్లి మాకు ఒక దేవత లాంటిదే ఆ కంపెనీ. ఎందుకంటే నా పిల్లలు గాని చాలా వాళ్ళు కూడా ప్రయోజకులై బయటి దేశాలలో పనిచేస్తున్నారు ఇద్దరు అమ్మాయిలు. నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నా. సింగరేణిలో ఏ చిన్న ప్రమాదం లేకుండా 38 సంవత్సరాలు నా సుదీర్ఘ సర్వీసు అంటే గోదావరిఖని RG3, RG2లో నేను పనిచేశాను. 37 ఇయర్స్. ఆ తర్వాత జీవితం ఈ హన్మకొండకు 2014లో మెడికల్ అన్ఫిట్ ద్వారా మెడికల్ దానిలో నేను తీసుకోవడం జరిగింది. ఇప్పుడు నేను హన్మకొండ అంటర్ రోడ్లో ఇల్లు ఇల్లు ఒకటి అపార్ట్మెంట్ తీసుకొని హాయిగా ఉన్నాను. హాయిగా.
మీరు రిటైర్డ్ అయినప్పుడు మీకు పెన్షన్ ఆ రోజులో ఉందా? పెన్షన్ ఎంత వస్తున్నది?
ఆ! నేను మనకు 89లో స్టార్ట్ అయింది. 89 నుంచి. కాకపోతే మనది 76లో సర్వీస్ ఉంది కాబట్టి 1/3 తీసుకొని నేను 25 ఇయర్స్ పెన్షనబుల్ సర్వీస్‌కు ఎలిజిబుల్ అయ్యాను. దాంట్లో నా బేసిక్ 42,000 ప్లస్ 10,000 DA, VDA ఉండడం వల్ల 52,000 అయింది. నాకు 13,000 12,900 అంటే ఒక రూ. 20 తక్కువ 13,000 పెన్షను నేను తీసుకుంటున్నాను.
మీకు ఈ 13,000 రూపాయల పెన్షన్ ఆనాడు ఇచ్చినటువంటి పెన్షన్ ఈరోజు మళ్ళీ ఏమైనా పెరిగిందా? మీరు రిటైర్డ్ అయిన రోజు ఏదైతే పెన్షన్ ఇచ్చిండ్రో అదే పెన్షన్ ఉందా?
లే కంపెనీలో దాని గురించి ఇక పెంచే ఉద్దేశం లేదు. మనకు అట్నే ఆ అమెండ్‌మెంట్ అనేది ఆ రకంగానే జరిగింది. గవర్నమెంట్ సర్వీస్ లెక్క జరిగేది ఉంటే చాలా బాగుండు. కానీ మనకు పెన్షన్ లేని ఇది కాబట్టి దాన్ని సంపాదించుకొని అట్నే అదే స్థానంలో ఉంది.
అంటే పెన్షను పెరగకపోయినా ఈ మధ్యకాలంలో కొన్ని కార్మిక సంఘాలు ఈ పెన్షన్ ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో ఈ ఉన్నటువంటి పెన్షన్, మనకి ఇస్తున్నటువంటి పెన్షనే ఒక భారంగా మారిపోయింది, ఇవ్వడానికే కష్టంగా ఉందని అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంది?
అంటే నేననేది అప్పుడు ఉన్న యూనియన్‌లు అంటే కాంగ్రెస్ గవర్నమెంటే. కాంగ్రెస్ గవర్నమెంటు దీన్ని పెన్షన్ లేని దానికి సింగరేణిలో పుట్టించి, దాన్ని ఒక ఆధారంగా చేశారు. మిగతా వాళ్ళు ఎవరొచ్చినా కూడా దాన్ని పెంచే ప్రయత్నం అయితే చేయలేదు. చేయలేదు. ఎప్పుడూ ఆ పార్లమెంట్‌లో గాని, ఎక్కడ గాని మన యొక్క ఈ బిల్లని ఆమోదం పొందలేకుండా ఉండిపోయింది. అందుకే చాలా ఇబ్బందవుతుంది. ఇట్లా 500 కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు. చాలా వాళ్ళని చూస్తే బాధ అనిపిస్తుంది.
అంటే మెడికల్కి సంబంధించి సింగరేణిలో మీరు రిటైర్డ్ అయ్యాక సింగరేణి కార్మికులు వివిధ ప్రాంతాల్లో, టౌన్ ప్రాంతాల్లో ఉంటున్నారు. మరి వారికి సింగరేణిలో ఇచ్చేటువంటి ఈ మెడికల్ సౌకర్యం ఏదైతే ఉందో మీకు అందుతుందా? ఒకవేళ అందకపోతే ఏ విధంగా అందాలని మీరు కోరుకుంటున్నారు?
లేదు లేదు. ఇది చాలా బాగుంది. కాకపోతే దాన్ని మొన్న 5,000 నుండి 8,000 చేసడం ఒకందుకు అదృష్టమే. కానీ గవర్నమెంట్ వాళ్ళ లెక్క ప్రతి హాస్పిటల్‌లో మనకు ట్రీట్మెంట్ అనేది ఇస్తే బాగుండు. ఈ హన్మకొండలో ఒక 6 హాస్పిటలే ఉన్నాయి. అయితే దానివల్ల ఇగ ఇబ్బంది అంటే ఆ హాస్పిటల్ పోవాలి. తప్పకుండా ఆ హాస్పిటల్‌కే పోవాలి అనే ఉద్దేశం ఉన్నది. గవర్నమెంట్ వాళ్ళు ఏ హాస్పిటల్ పోయినా వాళ్ళకు మంచి హాస్పిటల్‌లో పోయినా వాళ్ళకి ట్రీట్మెంట్ దొరుకుతుంది. కానీ మనకు ఉన్న సౌకర్యం అదొకటి డిసడ్వాంటేజీ అని అనిపిస్తుంది నాకు.
మనము సింగరేణిలో మరొక కార్మికుడిని వారి యొక్క జీవన సరళి, వారి యొక్క మనోభావాలను తెలుసుకోవడం కోసం ఈరోజు సంపత్రావు గారు సింగరేణిలో 32 సంవత్సరాలు పనిచేసి పదవీ విరమణ చేసి ప్రస్తుతం వారు వరంగల్లో నివాసం ఉంటున్నారు. వారి యొక్క మనసులో ఉన్నటువంటి భావన, పెన్షను, మెడికల్ సంబంధించి వారితో మాట్లాడటం కోసం మనం వచ్చాము. దీనికి సంబంధించి సంపత్రావు గారిని ఒకసారి కలుద్దాం. సంపత్రావు గారు, మీకు సింగరేణిలో పదవీ విరమణ చేసిన తర్వాత మీకున్నటువంటి అనుభవాలను ఒకసారి వివరించండి.
చెప్పండి. మాకు ఈ మెడికల్ సిపిఆర్ఎంఎస్ దాని గురించి మనకు అది అసౌకర్యంగానే ఆగుపడుతుంది. మనకు మనం ఏ హాస్పిటల్కి అయితే పోదాం అనుకుంటామో మనం ఆ హాస్పిటల్కు ఆ ఫెసిలిటీ లేదు, లేకపోవడం ఒకటి. ఈ పెన్షన్ కూడా ఇప్పటికీ రివైజ్ చేయలేదు. ఆ పెన్షన్ కూడా మనకు సరిగా అందడం లేదు, అది సరిపోవడం కూడా లేదు.
అంటే ఏదైతే సింగరేణిలో మీరు పనిచేసినప్పుడు కార్మిక సంఘాలు మీకు అనేక హక్కులు సాధించినటువంటి కార్మిక సంఘాలు రిటైర్డ్ అయ్యాక ఆ కార్మిక సంఘాలు మీ గురించి ఏమైనా పట్టించుకుంటున్నాయా?
నో నో నో, పట్టించుకోవడం లేదు. ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ చేసినా కూడా పట్టించుకోవడం లేదు.
అంటే కార్మిక సంఘాలు ఏవైతే ఆ రోజు మీకు ఓటు హక్కు ఉందని మిమ్మలను సింగరేణి ఉత్పత్తికి వాడుకున్నటువంటి కార్మిక సంఘాలు రిటైర్డ్ అయినాక ఈ వయసులో మిమ్మల్ని ఈ విధంగా పట్టించుకోకపోవడంలో వారి యొక్క సింగరేణిలో ఉన్నటువంటి కార్మిక సంఘాల యొక్క విధానాన్ని మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
వాళ్ళ అవసరాల గురించి మనం అంటే పదవిలో ఉన్నంత వరకే, పదవి విరమణ అయిన తర్వాత మన అవసరం వాళ్ళకు లేదు కాబట్టి వాళ్ళు మనల్ని పట్టించుకోవడం లేదని నేను భావిస్తున్నాను.
అంటే సింగరేణిలో మెడికల్ సంబంధించినటువంటి విషయం కానీ మిగతా మెరుగైనటువంటి విషయాల్ని ఏ విధంగా మీకు సౌకర్యాలను కల్పిస్తే ఈ వయసులో మీకు ఉపయోగపడుతుందని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు మనకు ప్రస్తుతం 8 lakhs package ఉంది కదా, అది సరిపోదని నేను భావిస్తున్నాను. దాన్ని 10 lakhs వరకు చేస్తామని అంటున్నారు కానీ ఇంతవరకు అయితే అది అమలు కాలేదు. అది 10 lakhs చేస్తే బాగుంటుందని ఒకటి. ఈ పెన్షన్ అనేది కూడా సరే అందరికీ ఒకే రకంగా లేదు, కానీ అది ఎవరికి సరిపోయే విధంగా ఈ రోజుల్లో ఈ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ ఉన్నది కాబట్టి మనకు అది ఘోరంగా ఉన్నదని నేను భావిస్తున్నాను. మన సింగరేణిలోనే, ఒక సింగరేణి ఈ డిపార్ట్మెంట్లోనే.
అంటే మీరు వరంగల్లో నివాసం ఉంటున్నారు, మీకు ఏదన్నా వైద్య సౌకర్యం అవసరం వస్తే సింగరేణి కార్మికుడిగా సింగరేణి వైద్యశాలకు వెళ్తున్నారా, ఈ టౌన్లో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తున్నారా? ఒకవేళ వెళ్తే మీకు ఆర్థికంగా ఎంత ఇబ్బందిగా ఉంది, దాన్ని ఏ విధంగా మార్చాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు అనుకుంటున్నారు?
మేము సింగరేణి హాస్పిటల్కు వెళ్ళడం లేదు, మేము ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తున్నాము. కానీ వాళ్ళు ఓపీ అది చూడడం లేదు. ఓపీ అంటే మనం మన జేబు నుంచి డబ్బులు కట్టాల్సిందే, అడ్మిట్ అయితే తప్ప ఓపీ కూడా మన సౌకర్యం కల్పించాలని నేను కోరుకుంటున్నాను.
ఏదైతే ఈ యొక్క మెడికల్ సంబంధించినటువంటి విషయంలో సాక్షాత్తు అనుభవించినటువంటి మన సంపత్రావు గారి సతీమణి మన ముందున్నారు, వారి మాటల్లో విందాం మనం.
మెడికల్‌కి సంబంధించి మాత్రం చాలా ఇబ్బందికరంగా ఇదైనాం. మాకు చాలా డబ్బు ఖర్చయింది. సింగరేణి వాళ్ళు హాస్పిటల్‌కి మనకు ఫెసిలిటీ ఉన్న హాస్పిటల్‌కి ఏం పంపివ్వలేదు.
ఫెసిలిటీ లేదు,
మెడికల్ బాగా ఖర్చయితుంది ఎక్కువ. వాళ్ళ మెడిసిన్ కూడా ఇవ్వరు.
ఓన్గా పెట్టుకున్నాను.
ఓన్‌గానే పెట్టుకున్నాం మేము.
అంటే మీకు ఈ జరుగుతున్నటువంటి వచ్చేటువంటి పెన్షన్లో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో సింగరేణి మనం ఏం కోరుకుంటున్నారు?
అవును.
వైద్య రూపంగా ఈ వయసులో మాకు వైద్యం ఏ విధంగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు ఒక గృహిణిగా?
అవును.
మనం ఏ హాస్పిటల్కి కావాలంటే హాస్పిటల్కు
సో వైద్యం సౌకర్యంగా కల్పించాలని కోరుకుంటున్నాను.
మనం ఏ హాస్పిటల్కి అయితే పోతామో ఆ హాస్పిటల్కే, ఆ హాస్పిటల్ అన్ని హాస్పిటళ్ళకు వైద్య సౌకర్యం కల్పించాలని కోరుకుంటున్నాం.
జి సంజీవరావు గారు ఇల్లందులో ఈపీ ఫిట్టర్ కమ్ మెకానిక్గా గత 35 సంవత్సరాలు పనిచేసి పదవీ విరమణ చేసి ప్రస్తుతం వారు వరంగల్లో ఉంటున్నారు. వారి యొక్క జీవన సరళి, రిటైర్డ్ అయిన తర్వాత పెన్షన్ సంబంధించినటువంటి విషయంలో వారికి ఉన్నటువంటి అభిప్రాయం, మెడికల్ సంబంధించినటువంటి వారి అభిప్రాయాలను కూడా తెలుసుకోవడం కోసం వారి దగ్గరికి మనం రావడం జరిగింది. సంజీవరావు గారు, మీకు ప్రస్తుతం రిటైర్డ్ అయ్యాక సింగరేణిలో ఏ విధంగా మీకు జీవన సరళి అనిపిస్తున్నది? పెన్షన్ సంబంధించి, మెడికల్ సంబంధించి మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ఈరోజు సింగరేణి కార్మికుడు రిటైర్ అయిన తర్వాత చాలా దుర్భర జీవితం అనుభవిస్తున్నాడు. తను బొగ్గుబావిలో పనిచేసినప్పుడు, ప్రకృతి విరుద్ధంగా పనిచేసినప్పుడే అతని జీవితం అంతా, అతని ఆరోగ్యం కూడా క్షీణించిపోయి అవసాన దశలో అతను రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చేసాడు. ఈ సందర్భంలో అతనికి మెడికల్ ఫెసిలిటీస్ కానీ, ఫైనాన్షియల్ పొజిషన్స్ కానీ ఏమాత్రం కూడా అతను జీవించడానికి కూడా అనుకూలమైన పరిస్థితులు లేవు. ఈరోజు తను అరకొర పెన్షన్ తోటి 1000, 500, 2000 రూపాయల పెన్షన్ తోటి ఈరోజు జీవనం సాగించాలంటే చాలా దుర్భరంగా ఉంది. అదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసే కార్మికులకు వాళ్ళకి ఇయర్ ఇయర్ క్వార్టర్లీ వాళ్ళకి పెన్షన్ పెంచుతూ పోతున్నది తప్ప సింగరేణిలో పనిచేసే బొగ్గుగని కార్మికునికి మాత్రం పెన్షన్ సదుపాయం అసలు ఏమాత్రం ఆమోదయోగ్యంగా లేదు. ఈరోజు కార్మికుడు పనిచేసినప్పుడే ఏ గవర్నమెంట్ అయినా కానీ మీరు ఒక సైనికునితో సమానము, మీరు చేపట్టే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది, జీడిపిలో మీ పర్సంటేజ్ 6%, 7% ఉంది అంటున్నారు. కానీ ఈరోజు సింగరేణి కార్మికుని యొక్క జీవనశైలి ఎలా ఉంది, వాళ్ళు మంచి చెడులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ రిటైర్మెంట్ తర్వాత వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయి, గవర్నమెంట్ వాళ్ళు సర్వీస్ చేసినప్పుడు వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, ఈరోజు వాళ్ళ జీవనగతుల గురించి కానీ, అటు ప్రజాప్రతినిధులు కానీ, ట్రేడ్ యూనియన్ నాయకులు కానీ ఎవరు కూడా ఈరోజు సింగరేణి కార్మికుని యొక్క విషయంలో మాట్లాడే పరిస్థితి లేదు.
అంటే సర్వీస్లో ఉన్నప్పుడు కార్మిక సంఘాలు చెప్పినట్టుగా మీరు విని ఉత్పత్తి లక్ష్యాలను పెంచినటువంటి మీరు ఇప్పుడు మీకు వచ్చేటువంటి సమస్యల మీద కార్మిక సంఘాలు ఏమన్నా పనిచేస్తున్నట్టుగా మీకు ఏమన్నా అనిపిస్తుందా? ఒకవేళ చేయకపోతే కార్మిక సంఘాలు మీరు ఏం కోరుతున్నారు?
కార్మిక సంఘాలు, కార్మికుడు తనకి ఓటాకు లేదు. ఈరోజు రిటైర్ అయిన కార్మికుడికి ఈ కార్మికునితో మనకు ఉపయోగం లేదా అతని గురించి మాట్లాడినా కానీ అనే దృక్పథంలోనే వాళ్ళు ఉన్నారు. ఎన్సిడబ్ల్యూ 11వ వేజ్ బోర్డు అయ్యి ఈ రోజు వరకు కూడా పెన్షన్ వాళ్ళకి అమెండ్మెంట్ కావట్లేదు, సిఎంపిఎఫ్ అమౌంట్ రావట్లేదు, వాళ్ళకి సిపిఆర్ఎంఎస్ స్కీమ్లో వాళ్ళకి కరెక్ట్ అయిన వైద్య సదుపాయాలు లేవు అనే విషయాలు కూడా వాళ్ళు ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. ఒకవేళ కనుక వాళ్ళు పట్టించుకున్నట్టంటే ఈరోజు కార్మికుడు ఈ పరిస్థితులు ఎందుకుంటారు?
అంటే కార్మిక సంఘాలు ఏదైతే ఓటక్కు లేదనే ఉద్దేశంతో మిమ్మల్ని వదిలేశారనే భావన ఏదైతే ఉందో, ఇవాళ ఈ వయసులో కార్మిక సంఘాలు లేదంటే యాజమాన్యం కానీ ప్రభుత్వాలు కానీ మిమ్మల్ని ఈ రకంగా వదిలేస్తున్న సందర్భంలో మీకు ఏమనిపిస్తుంది? ఏం చేయాలనుకుంటున్నారు భవిష్యత్తులో?
భవిష్యత్తులో ఈరోజు సింగరేణి కార్మికులు దగ్గర దగ్గర లక్ష, నేను ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు 1,16,000 మంది, ఈరోజు సింగరేణి కార్మికులు 40,000 మంది, 80,000 మంది కార్మికులు రిటైర్ అయ్యి ఈరోజు బయట ఉన్నా కానీ 80,000లో 40,000 మంది కనుక ఒకవేళ కనుక వాళ్ళు ఈ మాట్లాడలేని స్థితిలో ఉండొచ్చు. కానీ ఒక 40,000 మంది కార్మికులు మాత్రం ఈరోజు వారి యొక్క విషయాలు కానీ పబ్లిక్లో కానీ ఏ ప్లాట్ఫామ్లో అయినా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. 40,000 ఇంటూ 3 అయినా అని 1,20,000, 1,50,000 మంది కార్మికులు కుటుంబాలు ఈరోజు ప్రభుత్వాన్ని నిలదీసే పరిస్థితిలో ఉంది. కానీ కార్మికులకి ఎవరు అండిస్తారా, ఎవరు మాట్లాడతారా, ఎవరు మాకు అండదండగా ఉంటారా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. కరెక్ట్ నాయకత్వం కనుక లభించినట్టు అంటే కంపల్సరీగా ఒక మంచి పోరాటం మాత్రం జరుగుతుంది.
అంటే మెడికల్కి సంబంధించి ఏదైతే ఉందో ఈ వయసులో బీపీ, షుగర్, థైరాయిడ్, ఇలాంటి చిన్న చిన్న సమస్యలకు కూడా మీరు ఈ విధంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్నారు, మీరు పనిచేసినటువంటి ప్రాంతాలు దూరంగా ఉన్నారు, మరి ఏ విధంగా మీరు ఫీల్ అవుతున్నారు? మీకు ఎలాంటి అవకాశాలు కావాలని కోరుకుంటున్నారు?
ఇప్పుడు మేము సర్వీస్లో ఉన్నప్పుడు ఉద్యోగి అంటే ఎవరైతే ఆఫీసర్స్ క్యాడర్లో ఉన్నారో వాళ్ళకు మాత్రం సిపిఆర్ఎంఎస్ స్కీమ్ కింద ప్రతి నెల ప్రతి సంవత్సరం 25,000 రూపాయలు వాళ్ళకి ఇస్తున్నారు. అదే బొగ్గుబాయిలో అదే సేమ్ ప్లేస్లో అదే ప్రిమిసెస్లో పనిచేసిన కార్మికుడికి ఈరోజు ఏమాత్రం నామమాత్రం బీపీ ట్యాబ్లెట్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఇది ఎక్కడి వివక్షత? ఇది కరెక్ట్ కాదు కదా.
సింగరేణి రిటైర్డ్ కుటుంబాలను కొంతమందిని కలవడం జరిగింది. వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడాం. కొంతమంది సంతృప్తిగా ఉన్నారు, కొంతమంది అసంతృప్తిని వెలుబుచ్చారు. మెడికల్ సౌకర్యం ఎక్కువగా పెంచాలని, అదేవిధంగా పెన్షన్ సంబంధించిన విషయం కూడా అనేక రకాలుగా చెప్తున్నటువంటి మాటల్లో చివరికి పెన్షన్ పెరుగుద్దా లేదా ఉన్నటువంటి పెన్షన్ను యథావిధిగా కొనసాగేటువంటి పరిస్థితి ఉండాలని యూనియన్లను డిమాండ్ చేస్తున్నా అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు వెలిబుచ్చారు. ఈ యొక్క ఛానల్ ద్వారా కార్మికుల యొక్క మనోభావాలను, ఏదైతే రిటైర్డ్ అయినటువంటి కార్మికుల మనోభావాలను మనం ముందుంచడానికి ప్రయత్నం చేసినాం. మరొక వీడియోలో మరికొంతమంది కుటుంబాలను కలిసి వారి యొక్క అభిప్రాయాలను పంచుకుందాం. ఈ వీడియో చూస్తున్నటువంటి అందరూ తప్పకుండా K.K.B ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ కార్మికుల యొక్క సమస్యలను మేము ముందుకు తీసుకురావడానికి మీరు మాకు సహకరిస్తారని, ఈ వీడియోను షేర్ చేసి లైక్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేస్తారని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.